ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి జనవరి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ కార్యాలయంలో సానుకూలత ఉంటుంది. అలాగే ఈ వారం ప్రారంభం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. మీపై ప్రజలకి నమ్మకం పెరుగుతుంది. శృంగార వైవాహిక సంబంధాల్ని ఆనందిస్తారు. వారం మొత్తం దాదాపుగా ప్రశాంతంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచుతారు. మీరు వ్యాపారంలో చాలా మంచి ఆర్డర్లని పొందవచ్చు. పరిపాలనతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఈ వారం చాలా మంచిది. మీరు మాత్రమే పరిష్కరించగల కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఇది మీ గౌరవాన్ని చాలా పెంచుతుంది. అయితే మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు మరింత చుట్టూ తిరగవలసి ఉంటుంది. పిల్లల్లో ఆత్మవిశ్వాసం లోపించవచ్చు. సంభాషణ ద్వారా ప్రేమ సంబంధాల సమస్యల్ని పరిష్కరించండి. కిడ్నీ రోగుల సమస్యల్ని ఎదుర్కొంటారు. భారీ ఆహారాన్ని తినడం మానుకోండి. డబ్బు ఖర్చు చేయడంలో మొండి చేయవద్దు. స్త్రీలకు ఎముకల్లో బలహీనత ఉండవచ్చు. నిరుత్సాహపరిచే ఆలోచనలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా వృషభ రాశి వారు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి మరియు నిద్ర పుష్కలంగా ఉండేలా చూసుకోండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 22, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.